మా మహిళా సోదరి మనులందరికీ, మరి నేను అనుకున్న మెహందీ ప్రోగ్రామ్ అంటే అందరూ ఆకుపచ్చ కలర్ చీరలతో వస్తారనుకుని నేను కూడా అదే కట్టుకొని వచ్చిన. మీరేమో మర్చిపోయినా లేకపోతే నేనే ఏమైనా కలర్ఫుల్ అని మర్చిపోయానో తెలియదు. ఏది ఏమైనా జై వాసవి, జై వాసవి. ఈరోజు మరి పటాన్చెరు, ఇందాక నాకు తను ఏమవుతుందో కూడా నాకు తెలియదు కానీ చెప్పింది తను. అంతకు ముందే మీకు గుర్తుండొచ్చు, 2015లో ఈ కళ్యాణ మండపం కట్టేటప్పుడు ఈ కళ్యాణ మండపం చేతులు పడి ఆగినప్పుడు గుర్తుందా? అప్పుడు నేను వచ్చి ఇక్కడ కూర్చొని ప్రాబ్లం సాల్వ్ చేసిన 2015లో. అప్పుడు సంఘం ఇష్యూ ఉండే, గుర్తుందా మీకు అందరికీ? నేనే వచ్చిన ఇక్కడికి. మళ్ళీ 10 సంవత్సరాల తర్వాత మీరు నన్ను ఇక్కడికి ఆహ్వానించారు. వచ్చిన తర్వాత ఆనందం ఏమైందంటే ఆ స్లాబులు కాకుండా హాల్ అయ్యింది. మా మహిళలకి ఒక సంఘం ఏర్పడింది. ఇక్కడ ఎన్నో ఏళ్లుగా గొడవల్లో ఉన్నటువంటిది, మహిళా సంఘం లేనటువంటి ఈ పటాన్చెరు మరి కాలక్రమేణా 2-3 సంవత్సరాలు పట్టినట్టుంది కన్స్ట్రక్షన్కి. ఆ తర్వాత మరి అప్పుడే నేను ఎంతోమందికి చెప్పిన ఇక్కడ మహిళా సంఘం ఏర్పాటు చేయండి అని, మరి అప్పుడు ముందుకు రాలేదు. కానీ ఈరోజు అనూహ్యంగా మా మహిళలందరూ కూడా మహిళా సంఘంలో 300 మంది సభ్యత్వం తీసుకొని మంచి సంఘాన్ని ఏర్పాటు చేసిండ్రు అని మా పురం రజని ఇందాక ఆమె ఇంట్రడక్షన్ చేసింది. ఈమె మా తోటికోడలు చెల్లెలు అన్నది, ఈమె మా అమ్మ చెల్లెలు పురం రజని గారికి, అలాగే జిల్లా అధ్యక్షురాలుగా ఉన్నటువంటి పురం రజని గారికి, అలాగే అధ్యక్షురాలు సారీ పేరు గుర్తులేదు శ్రీప్రియ గారికి, జనరల్ సెక్రటరీ కోలా స్వప్న గారికి, కోశాధికారి మేఘమాల గారికి, అంటే మా చిన్నమ్మనేమో మేఘమాల గారికి, మరి ఇక్కడికి ఈ మంచి కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆషాఢ మాస గోరింటాకు సంబరాలతో పాటు మరి ఇంకా కొద్దిసేపు అయితే మరి పెళ్లి కొడుకులు చేసేటప్పుడు ఏ విధంగా అయితే మనం మరి రోకళ్ళు రూళ్ళు తెచ్చి పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని చేస్తామో, మరి ఆ విధంగా ఈరోజు మంచిగా మంచి వాతావరణంలో ఏర్పాటు చేసి ఈరోజు ఆషాఢ మాస గోరింటాకు సంబరాలు జరుపుకుంటున్నటువంటి పట్టణ ఆర్యవైశ్య మహిళా విభాగంకి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం నాకు మరి నేను గతంలో నేను ఎన్నిసార్లు వచ్చి ఇక్కడ కూర్చుంటే 10 మంది మహిళలు రాకుంటుండే. ఎన్నోసార్లు అడిగినా, రిక్వెస్ట్ చేసినా, రండమ్మ రండమ్మ అంటే ఒకసారి మొత్తం సంఘం ఏర్పాటు అయిపోయిన తర్వాత క్యాన్సిల్ అయింది.
ఇవన్నీ మీకు గుర్తున్నాయి అనుకుంటాను. 10 ఏళ్ల నుంచి జరిగిన చరిత్ర నేను చెప్తున్నా. మగవాడే ఎంతసేపు మన మీద ఆధిపత్యం చెలాయించింది కానీ మనల్ని ముంగలికి పోనీయలేదు. ఒకటి రెండు సార్లు మహిళలు కూడా ముందుకొచ్చి మళ్ళీ వెనక్కి అడగడం జరిగింది. ఒకసారి హైవే ఇష్యూలో మీకు గుర్తుండొచ్చు, మీ ఈ అంబేద్కర్ విగ్రహం దగ్గర నడి రోడ్డు మీద నేను కూర్చొని ధర్నా చేసిన, ట్రాఫిక్ బంద్ చేయించిన, హాఫ్ డే ట్రాఫిక్ బంద్ చేయించిన, ధర్నా చేసిన గుర్తుందా 2016లో? సో మీతో ఈ అనుబంధం చాలా ఏళ్ల నుంచి నాకున్నది. అందుకనే మా చుట్టాలు ఉన్నారని కాదు, మీరున్నారని ఇక్కడికి వచ్చిన నేను. సో ఏ కార్యక్రమం అయినా తీసుకొని ముందు ముందు కూడా వాళ్ళు భయపడుతున్నారు. ఇప్పుడే కొత్త సంఘం ఏర్పడింది, మీరు వస్తారా రారా మేడం అని కూడా కొన్ని క్వశ్చన్స్ వేశారు. మా రజనీ కూడా ఫాలోఅప్ చేసింది. మీ కార్యక్రమానికి ఎప్పటి నుంచో ఎన్నో రోజుల నుంచి మీతో మీకు నేను డైరెక్ట్గా తెలియకపోయినా వెనకాల నుంచి చాలా ఈ పటాన్చెరు ఆర్యవైశ్య సంఘానికి నేను చాలా రోజుల నుంచి వెనకాలే ఉన్నాను. ఈరోజు మా మహిళలు ఇంతమంది, ఎన్ని కుటుంబాలు, ఎన్ని గడపలు ఇక్కడ? 300 గడపలున్న మహిళలు, 300 మంది సభ్యత్వం కాదు, 18 ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరు కూడా సంఘానికి సభ్యత్వం తీసుకోండి అని నేను దయచేసి కోరుతున్నాను. ఎందుకంటే ఆర్యవైశ్య మహాసభకి నేను కోశాధికారిగా ఉన్నాను. అది తెలుసా విషయం మీకు? ఆమె ఆర్యవైశ్య మహాసభకే కార్పొరేషన్ చైర్మన్ చేసింది, కానీ నేను ఆర్యవైశ్య మహాసభ మహిళా విభాగానికి రాష్ట్రానికి కోశాధికారిగా ఉన్నాను. ఈరోజు ప్రభుత్వం నాకు అధికారికంగా వైశ్య కార్పొరేషన్ చైర్మన్గా నన్ను తొలి కార్పొరేషన్ చైర్మన్గా మరి ప్రకటించిండ్రు. తొలుత మహిళ నువ్వే ఉండాలని రేవంత్ రెడ్డి గారు మరి చాలా గట్టిగా పట్టుబట్టి, మరి నాకు ఇది వద్దు వేరేది కావాలంటే కూడా పట్టుబట్టి నువ్వు వైశ్య కార్పొరేషన్ చైర్మనే ఉండాలి, తొలి కార్పొరేషన్ చైర్మన్గా చరిత్రలో మిగిలాలి ఒక మహిళగా అని మరి వారు చెప్పిండ్రు. నేను ఈరోజు దీన్ని స్వీకరించి ఈరోజు మరి మీ ముందు నేనున్నాను. ఎందుకంటే మన ఆర్యవైశ్యులు పేదవాళ్ళు చాలా మంది ఉన్నారు. అందరూ అంటారు ఆర్యవైశ్యులు అంటే శ్రీమంతులు, సౌకాలు, పేరే సౌకాలు, కానీ దాని వెనకాల ఉన్నటువంటి పేదరికం చాలా ఉంది. చాలా మంది విద్యకు చాలా దూరం అవుతున్నారు. మన కుటుంబాలన్నీ వ్యాపార పరంగానే ఉంటుండే. మరి ఈ మధ్య కాలంలో మనం చూసుకున్నట్టయితే మన వ్యాపారాలు కూడా వేరే రాష్ట్రం వాడు వచ్చి వేరే వేరే రాష్ట్రాలే కాకుండా వేరే కులస్తులు కూడా మన వ్యాపారం చేస్తున్నారు. ఇటు వ్యాపారానికి నష్టపోతున్నాం, అటు ప్రభుత్వ పరంగా వచ్చేటటువంటి హక్కులు ఏవైతే రిజర్వేషన్లు ఉన్నాయో అవి కూడా లేవు. మన పిల్లలు చదువుకున్నా కూడా ఉద్యోగాలు రావట్లేదు. ఇలాంటి పరిస్థితుల్లో మన పేద ఆర్యవైశ్యులకి కార్పొరేషన్ కావాలని గతంలో మీకు తెలిసిండొచ్చు, మీరు నా యూట్యూబ్లు చూస్తుంటారు చాలా మంది. ఎంతమంది చూస్తారు నా యూట్యూబ్లు? సగం చేయలేదు, చాలా మంది చూస్తారా? భయపడుతున్నారు.
ఏం చెయ్య, ఈరోజు మీ ప్రభుత్వంలోనే నేనున్నా, నేనేం ప్రతిపక్షంలో లేను, ఈరోజు అధికారికంగా అధికార ప్రభుత్వంలోనే ఉన్నా, చేయలేకపోవచ్చు గట్టిగా. ఈరోజు నన్ను చాలామంది చూసుంటారు. నేను ఆర్యవైశ్య కార్పొరేషన్ కోసం ప్రభుత్వంలో కొట్లాడినన్ని రోజులు ఎవరు కూడా కొట్లాడలేకుండా ఉండొచ్చు. గతంలో 2018లో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టించింది కూడా నేనే, వైశ్య కార్పొరేషన్ ఇప్పియాలి అని. ప్రభుత్వం ఒకవేళ 2018లో అధికారంలోకి వస్తే అప్పుడే మన కార్పొరేషన్ వస్తుండే. కానీ 2023లో మళ్ళీ అధికారంలోకి వచ్చే ముందు కూడా మళ్ళీ రేవంత్ రెడ్డి గారికి చెప్పి కార్పొరేషన్ కావాలి మాకని మేనిఫెస్టోలో పెట్టేయడము జరిగింది. ప్రభుత్వం ఏర్పడిన 100 రోజుల్లోనే 6 పథకాలు ఇచ్చింది ప్రభుత్వం, మనకు తెలిసేమో కదా. అందులో మీకు బాగా ఇష్టమైంది ఏది? ఫ్రీ బస్సు కదా, బాగా చెప్తున్నట్టున్నారు ఫ్రీ బస్సు. ఉచితమైనటువంటి ఫ్రీ బస్సులు ఇస్తూ అట్లా మహిళల కోసం చాలా సౌకర్యాలు ఇచ్చినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఈరోజు 200కే మరి 200 యూనిట్ల ఉచిత కరెంటు పేదవాళ్ళకి, మన దగ్గర చాలా మంది పేదోళ్ళు ఉన్నారని చెప్పినా కదా, అట్లాంటి వాళ్ళకి 200 యూనిట్ల ఉచిత కరెంటు, 500 రూపాయలకే గ్యాసు, ఇలా మరి ప్రభుత్వ పథకాలు ముందుకు తీసుకెళ్తున్న సమయంలో 100 రోజుల లోపలనే మన కార్పొరేషన్ ప్రకటించిండు రేవంత్ రెడ్డి గారు. చాలా అసలు నేను ఊహించినటువంటి పరిణామం. ప్రభుత్వంలో డబ్బులు లేవు, ఓ సంవత్సరం పోతుందేమో మా కార్పొరేషన్ ఇవ్వడానికి కోసం అని అనుకున్నా, కానీ 100 రోజుల లోపలనే 6 పథకాలతో పాటు మన పథకం కూడా అమలు పరిచింది రేవంత్ రెడ్డి గారు. మరి మనం కృతజ్ఞత తెలియజేయాలి కదా. మీ వేదిక పటాన్చెరు ఆర్యవైశ్య మహిళా విభాగం తరపు నుంచి ప్రభుత్వానికి నేను ఈరోజు రేవంత్ రెడ్డి గారికి, మంత్రివర్గానికి మా ఆర్యవైశ్యుల తరపు నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మరి ఈ కార్పొరేషన్ అంటే మీకు ఎవ్వరికి తెలియదు, నిజంగా మీరు చేయలేపినా కూడా మీకు తెలియదు కదా, కార్పొరేషన్ అంటే ఏందో తెలియదు. మన దగ్గర ఉన్నటువంటి పేదవాళ్ళకి విద్య పరంగా చదువుకోలేనటువంటి పేద విద్యార్థుల కోసం ఈ కార్పొరేషన్. మన వ్యాపారాలు దెబ్బతింటున్నాయి, చిన్న వ్యాపారాల కోసం ఈ కార్పొరేషన్. దీనికి సబ్సిడీ మీద రుణాలు ఇస్తాం, సబ్సిడీ మీద లోన్లు ఇస్తాం. విద్యార్థులు విదేశాలకు పోవాలన్నా చదువుకోవడానికి చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. పిల్లలు మెరిట్ సాధించిన నా పిల్లలు కూడా, నా కొడుకు నా బిడ్డ కూడా విదేశీ చదువు చదువుకోవాలని అంటే డబ్బులు లేక వెనుకంజ వేస్తున్నటువంటి చాలా కుటుంబాలు ఉన్నాయి. అది నాకు తెలుసు, నేను కళ్ళారా కొన్ని వేల మందిని చూశాను. దానికోసమే ఈరోజు ఈ కార్పొరేషన్ పేద విద్యార్థులకు ఉన్నత విద్య అభ్యసించడం కోసమే కానివ్వండి, విదేశీ చదువుల కోసమే కానివ్వండి, చిన్న పరిశ్రమలు పెట్టుకోవడం కోసమే కానివ్వండి, మినీ మైక్రో ఇండస్ట్రీస్ కోసం ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఈ కార్పొరేషన్ ఎంతో కొంత ఆసరాగా నిలబడుతుంది. తక్కువ వడ్డీతో రుణాలు ఇప్పిస్తాము, తక్కువ వడ్డీతో మరి పిల్లల విద్య కోసం మరి లోన్లు ఇస్తాం, అలాగే సబ్సిడీలు కూడా ఇస్తాం. దానికోసమే మనం ఎన్నో ఏళ్ళు కొట్లాడి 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 1000 కోట్లతో కార్పొరేషన్ కావాలని అంటే మరి గత 10 ఏళ్ళు కూడా కేసీఆర్ మన మాట వినలేదు, ఇయ్యలేదు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడగానే మరి కార్పొరేషన్ ఇచ్చింది. మీరు ఇచ్చిన దానికి నన్ను ఈరోజు మీ అందరి మధ్యలో ఎల్లకాలం ఎప్పటి నుంచో ఉన్నటువంటి నాకు ఈరోజు చైర్మన్గా చేసినటువంటి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా.